బృందావన్ గార్డెన్స్లోని ఎన్టీఆర్ ఇండోర్ స్టేడియంలో మంగళవారం అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ఘనంగా జరిగింది. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యే గల్లా మాధవి, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ కోటేశ్వరరావులు ముఖ్య అతిథులుగా హాజరై వేడుకల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులు నృత్యాలతో అద్భుతంగా అలరించడంతో అతిథులు వారిని ప్రత్యేకంగా అభినందించారు. చివరిగా అతిథులు మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలని అందిపుచ్చుకొని అంచెలంచెలుగా ఎదగాలని ఆకాంక్షించారు.
వచ్చే శుభవేళ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ.
ఇవాళ మనము జిల్లాలో ఇక్కడ గుంటూరులో ఎన్టీఆర్ స్టేడియంలో విభిన్న ప్రతిభావంతులకి అంతర్జాతీయ స్థాయిలో ఇవాళ International Day of Differently Abled celebrations అనేది ఇక్కడ జరుపుకుంటున్నాము. ఇక్కడ మనకి మన స్కూల్స్లో, తర్వాత బయట ఎన్జిఓస్ నుంచి, స్వచ్ఛంద సంస్థల నుంచి ఎవరైతే ఈ పిల్లల కోసం పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. పిల్లలు కూడా చాలా పెద్ద ఎత్తున డిఫరెంట్లీ ఏబుల్డ్ చిల్డ్రన్ చాలామంది కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. దీంతో పాటు మనకి ఎమ్మెల్యే గారు కానీ, చైర్పర్సన్ గారు కానీ, తర్వాత ఇక్కడ ఉన్న అసోసియేషన్స్ ఎవరైతే వాళ్ళని రిప్రజెంట్ చేస్తున్నారో వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ ఇవాళ ఈ ప్రోగ్రామ్ కోసం గ్యాదర్ అయి ఉన్నాము. మనకి ప్రతిభావంతులు సంబంధించి చూసినట్లయితే ప్రభుత్వము చిన్నపిల్లలకి ఫస్ట్ పుట్టినప్పటి నుంచే మనం ఇప్పుడు NCD 3 అని స్క్రీనింగ్ కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది. సో ఈ స్క్రీనింగ్ కార్యక్రమం ద్వారా పిల్లలకి ఏమన్నా డిఫెక్ట్స్ కానీ, డిఫిషియన్సీ కానీ, డెవలప్మెంట్ డిలే కానీ ఏదైనా ఉంటే ఐడెంటిఫై చేసి వాళ్ళకి అప్పుడే దాన్ని కరెక్ట్ చేయడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. సో సర్జికల్ కరెక్షన్ కానీ ఆర్ కౌన్సిలింగ్ ద్వారా కానీ, ఎటువంటి థెరపీ కానీ, ఎటువంటి వాళ్ళకి నీడ్ ఉందో దాన్ని ప్రభుత్వం ముందుండి అందించడానికి ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా మనకి పిల్లలు ఎస్పెషల్లీ డిఫరెంట్లీ ఏబుల్ చిల్డ్రన్ స్కూల్లో ఇంటగ్రేటెడ్గా చదవాలనే ఉద్దేశంతో మనకి చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అని ఆ పిల్లల్ని గుర్తించి అన్ని స్కూల్స్లో కూడా వాళ్ళని జాయిన్ చేసుకోవడం, అక్కడ స్కూల్స్లో స్పెషల్ ఎడ్యుకేటర్స్ అంటే ఆ పిల్లలకి స్పెసిఫిక్గా నేర్పించేలాగా స్పెషల్ ఎడ్యుకేటర్స్ని కూడా అపాయింట్ చేశాము. ఇంకా కూడా కొన్ని పిల్లలు ఎవరికైతే సివియారిటీ ఉందో వాళ్ళు సెంటర్కి రాలేని పక్షంలో, మన స్కూల్కి రాలేని పక్షంలో వాళ్ళకి భవితా సెంటర్స్ అని కూడా ప్రతి మండలంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇదంతా కాకుండా మనకి డెఫినెట్గా ఆ ఫ్యామిలీకి ఆర్థికంగా హెల్ప్ చేయడానికి వాళ్ళందరికీ కూడా మన సదరం సర్టిఫికేట్ తీసుకొని మనము అందరికీ కూడా పెన్షన్ కార్యక్రమం కూడా అమలు జరుగుతుంది. ఇదే కాకుండా వాళ్ళు వాళ్ళు వన్స్ స్టడీస్ ఇది పూర్తి చేశాక వాళ్ళు ఆర్థికంగా కానీ ఉద్యోగ రీతిగా కానీ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మనకి ఉన్న ప్రతి ప్రోగ్రాంలో కూడా మన లోన్స్ రెగ్యులర్గా బ్యాంక్ ద్వారా ఇచ్చే లోన్స్ కానీ, స్పెసిఫిక్ స్కీమ్ బేస్డ్ లోన్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి మనం రెగ్యులర్గా వాళ్ళని కూడా భాగస్వామ్యం చేసి లోన్స్ అనేది కూడా అందిస్తున్నాము. అట్లాగే బ్యాక్లాగ్ వేకెన్సీస్ కానీ డిపార్ట్మెంటల్ అవుట్సోర్సింగ్ వేకెన్సీస్లో కూడా జాబ్స్ అనేది ఇస్తున్నాము.
ఈరోజు వరల్డ్స్ డిసెబిలిటీ డేని జరుపుకుంటున్న క్రమంలో గుంటూరులో ఎన్టీఆర్ స్టేడియంలో పెద్ద ఎత్తున డిసేబుల్డ్ చిల్డ్రన్ అందరితో కలిసి ఒక కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈరోజు డిసేబుల్డ్ అందరూ కూడా వారు ఎదుర్కొంటున్న మానసికమైన అదేవిధంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు, సమాజంలో ఎలా వారు ఉన్నారు అనే స్థితిగతుల్ని తెలుసుకునే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని దృష్టిలో పెట్టుకుని ఐక్యరాజ్య సమితి ఈ యొక్క దినోత్సవాన్ని అనేది ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాలా విజయవంతంగా ఈ యొక్క డిసేబుల్డ్ పీపుల్ మీద పోరాటం చేస్తూ ఉన్నారు. సమాజంలో వారు ఇప్పటికే ఎన్నో రకాలుగా ప్రభుత్వాల దగ్గర నుంచి ప్రోత్సాహాలు లభించి వారు అందుకుని ఈరోజు పారా ఒలింపిక్స్లో కూడా వారి యొక్క ప్రతిభని చాలా అద్భుతంగా చాటుతున్న నేపథ్యంలో ఇంకా కూడా వారు ఎదుర్కొనే సమస్యలు ఏమైనా ఉంటే అవి సమాజం వారిని దృష్టిలో పెట్టుకొని ఎలా వారికి చేయూతను అందించాలి అనే ఒక అంశం మీద ఎప్పుడు నిరంతరం ప్రభుత్వాలు, సమాజం, అదేవిధంగా కలెక్టర్లు, కమిషనరేట్లు వర్క్ చేస్తూ ఉన్నాయి. దాన్ని ప్రోత్సహించే ఒక పద్ధతిలోనే ఈరోజు ఇక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఎంతోమంది ఔత్సాహికులు ఇందులో పాలు పంచుకున్నారు. వారి చక్కని ప్రదర్శనలతో ఇక్కడ అందరినీ ఆకట్టుకున్నారు. సో జస్ట్ డిసేబుల్డ్ అప్లిఫ్ట్మెంట్ దగ్గర నుంచి ఈరోజు సోషల్ డెవలప్మెంట్కి నినదిస్తూ ఈరోజు మనము ఈ యొక్క డిసేబిలిటీ డేని మనం జరుపుకుంటూ ఉన్నాము. చాలా అద్భుతమైన క్రమం. ఇంకా రానున్న రోజుల్లో వాళ్ళు ఏ మానసిక స్థితిలో నుంచి అయితే, అంటే ఏ ఒక్క సమాజం నుంచి వారు ఎదుర్కొంటున్న కుంగుబాటు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి పెట్టి ప్రభుత్వం కానివ్వండి, లేదంటే సమాజంలో పెద్దలు కానివ్వండి, ప్రతి ఒక్కరు వారికి మేము ఉన్నాము అనే ఒక భరోసాని కల్పిస్తూ వారిని మన సమాజంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసే ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాలకి నిజమైన ప్రోత్సాహం రావాలి. అండ్ కలెక్టర్ గారు, ఆఫీసర్స్ అందరూ కూడా దీనికి చాలా చక్కగా సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు.
నేడు ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా ముందుగా రాష్ట్రంలోని విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని Guntur జిల్లాలో Guntur జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నాగలక్ష్మి గారు, అదేవిధంగా శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా విభిన్న ప్రతిభావంతుల పండగను చాలా ఘనంగా నిర్వహిస్తున్నందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్రంలోని దివ్యాంగులు కూడా సమాజంలో భాగము, వారిని కష్టాలను తెలుసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారికి అనేక సంక్షేమ కార్యక్రమాలు, గతంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించారో వాటన్నిటిని కూడా పునరుద్ధరిస్తూ, అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో దివ్యాంగులు ఎంతో ఇబ్బందులకు గురయ్యారు, వాళ్ళకి పెన్షన్ పెంచలేదు. అటువంటిది గుర్తించి చంద్రబాబు నాయుడు గారు 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ను 6,000 రూపాయలకు పెంచి, అదేవిధంగా ఎవరైతే మంచంలో ఉండి పాపం తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటారో అటువంటి వారికి 15,000 రూపాయలు ఇస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా నేను ఉన్నానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, అందుకే చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకి కనిపించే దేవుడు అని చెప్పి నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. వారికి ఏ కార్యక్రమంలో కూడా తప్పనిసరిగా మంచి ప్రాధాన్యత ఇస్తూ, చూశారు కదా, గతంలో నేను విభిన్న ప్రతిభావంతులకి చైర్మన్గా చేశాను. నా యొక్క కష్టాన్ని గుర్తించి నేడు గ్రంథాలయ సంస్థకు అధ్యక్షుడిగా నియమించారంటే విభిన్న ప్రతిభావంతుల పట్ల ఉన్న ప్రేమ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి అని చెప్పి తెలియజేస్తూ, మరోసారి రాష్ట్రంలోని విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.